పులొచ్చిందట మసురకు గోదలైలో మేకలైలో పోవద్దట, బావులో పడే ఇద్దరు ముగ్గురు పోలేడే.
అదిగో పులి, ఇదిగో పులి, అక్కడ పులి, అక్కడ అడుగులు, ఇక్కడ అడుగులు అని చెప్పేసి ప్రతిరోజు కూడా వాళ్ళు తిరుగుతున్నారు. నిజంగానే అది పులియా లేదా అని చెప్పేసి కూడా వాళ్ళు చెక్ చేయడం, అక్కడ బోన్లు ఏర్పాటు చేయడం, యానిమల్ క్యాచెస్ టీం కూడా వాళ్ళు కూడా ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ పులి మాత్రం అడవుల్లో కనిపించడం లేదు. ఇప్పుడే ఒక సమాచారం ఏంటంటే ఆ పులి కేసీఆర్ ఫామ్ హౌస్ కు దగ్గరలో ఉన్నటువంటి కొండాపూర్, శ్రీనివాస్పురం టు గోపాల్పురం, పీర్లపల్లి, జగదేవ్పూర్, యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి తుర్కపల్లి మండలం, అటు సిద్దిపేటలో ఉన్నటువంటి మర్కుక్ మండలం, జగదేవ్పూర్ మండలం, ఈ మూడు మండలాల మధ్యలో ఉన్నటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్ కు నియర్ బై జస్ట్ 4-5 కిలోమీటర్ల దూరంలోనే ఈ పులి సంచరిస్తుండటంతో మరింత డేంజర్ జోన్లోకి వెళ్ళినట్టు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా ప్రజలు వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, పశువులను కాపాడుతుంటారు. వాళ్ళకేంటంటే అడవి దగ్గరగా ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే రాత్రిపూట సింగిల్ గానే వెళ్ళిపోతుంటారు. సో పులి మా దగ్గర రాలేదనుకున్న టైంలోనే వాళ్ళ దగ్గరికి వచ్చేసింది ఇప్పుడు. కాబట్టి రైతులు కూడా పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు వహించండి. సింగిల్గా మాత్రం వెళ్ళకండి. అది కూడా మీకు కారు కానీ అలాంటిది ఉంటే దాంట్లో వెళ్ళండి. ఈ ద్విచక్ర వాహనం పైన సింగిల్గా వెళ్ళకండి. అలాగే ఇద్దరు కూడా వెళ్ళకండి, గుంపులుగా వెళ్ళండి. సో డేలో మాత్రమే వెళ్ళండి, నైట్లో మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది నియర్ బై గ్రామస్తులు కూడా కర్కపట్ల గ్రామంలో ఉన్నటువంటి కంపెనీస్కి ఎక్కువగా ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు డ్యూటీ అయిపోగానే రాత్రి 10 నుండి 12 గంటల మధ్యలో ఇంటికి చేరుకునే సమయంలో కూడా వాళ్ళు బైకుల పైన వస్తుంటారు. సో ఆ బైకుల పైన వచ్చేటప్పుడు కూడా మీరు జాగ్రత్తలు వహించండి. మీ కారు ఉంటే కారులో రండి, కానీ ఈ బైకుల పైన వెళ్తున్నప్పుడు పులి ఒకవేళ అటాక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ప్రాణాలను కాపాడుకోండి. ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా వాళ్ళ స్థాయికి మించిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ ఆ పులి జాడలు దొరకకపోవడం అనేది కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో ప్రతిరోజు కూడా గ్రామాలు తిరుగుతూ ప్రజలను అవేర్నెస్ చేస్తూ ఇలా దూరంగా ఉండండి, ఆ పులిని ఖచ్చితంగా మేము క్యాచ్ చేస్తాం, పట్టుకుంటామని చెప్పేసి వాళ్ళు హామీ అయితే ఇస్తున్నారు. సో ప్రజలు కూడా ఆ ఫారెస్ట్ అధికారులు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా ఆ పొలాలకు వెళ్ళినట్టయితే మీ ప్రాణాలు రక్షించుకోవచ్చు. సో ఏ వైపు నుండి వస్తుందో తెలియదు కాబట్టి మీ ఏదైనా పశువులకు సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరిగితే ఖచ్చితంగా దానికి నష్టపరిహారం అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారులు అయితే మీకు ఇస్తారు. సో మీరు ఇంకేదైనా పులి మా ఊరు నుండి వెళ్ళిపోవాలని చెప్పేసి ఏదైనా మత్తు పదార్థం కానీ లేకపోతే కరెంటుకు సంబంధించినటువంటి షాక్స్ పెట్టడం ఇలాంటివి మాత్రం చేయకండి. ఒలలు కూడా కట్టకండి, ఎందుకంటే అది మన జాతీయ జంతువు, నిన్న కూడా చెప్పాము. సో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో హాని కలిగించవద్దు. మీకు ఏమైనా సమాచారం తెలిసినా కానీ ఇమ్మీడియట్లీగా ఫారెస్ట్ అధికారులకు ఇస్తే అక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పులి ఎప్పుడో పొద్దున వచ్చిన తర్వాత అడుగులు చూస్తున్నాం, అది ఏ రాత్రి వస్తుందో ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియట్లేదు కాబట్టి సో అన్ని కెమెరాలు కూడా ఏర్పాటు చేయలేకపోతున్నారు. అడవి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ 3 మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గ్రామ గ్రామానికి జస్ట్ 5 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి కాబట్టి అటు ఎర్రవల్లి ప్రాంత ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ ప్రాంతానికి కూడా రావచ్చు. సో పశువుల దగ్గర కానీ వీటి దగ్గర చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ఉండాలని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు కూడా సూచనలు చేస్తున్నారు. ఒకవేళ అత్యవసరం అయితే గుంపులుగా వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా జస్ట్ గుంపులుగా వెళ్ళినప్పుడు కూడా కర్రలు పట్టుకోండి. కొన్ని టపాకాయలు అంటే దాని మీద వెయ్యకుండా జస్ట్ అక్కడోటి అక్కడోటి వేసుకుంటూ వెళ్ళండి. మీకు కొంచెం ఆ భయానికైనా ఆ పులి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతేనే వెళ్ళండి, కానీ అవసరం లేకపోతే మాత్రం మీరు అక్కడ ఇక్కడ తాగడానికి కానీ ఆ చెట్ల కింద కూర్చోకండి. సో అదైతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఫారెస్ట్ అధికారులు కూడా చాలా కష్టపడుతున్నారు, దానికి తగ్గట్టుగా ఫలితం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆ పులిని ఏం చేయదు కాబట్టి మనం దాన్ని సేఫ్గా పంపించే ప్రయత్నం అయితే చేయాలి.